హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. మరో వీడియోకి స్వాగతం. Sudha gurajada ఛానల్కి స్వాగతం అండి. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయం, నన్ను ఆశ్చర్యపరిచిన విషయం, చామంతి మొక్కల్ని తరాల వరకు ఎలా కాపాడుకోవాలో చెప్పాలనుకుంటున్నాను. ఈ వీడియోలో చూడండి. గులాబీ కొమ్మని చూస్తున్నారు కదా, వానాకాలంలో పెట్టాను కొమ్మ. అయితే కొమ్మ నేలలో గుచ్చాను. అయితే ప్రతి కణుపులో నుంచి వేర్లు వచ్చాయండి. నాకైతే భలే విచిత్రంగా అనిపించింది. నేలకు తాకకపోయినా కూడా గులాబీ కొమ్మలోంచి వేర్లు రావడం నేనైతే మొదటిసారి చూశాను. అంటే వర్షాలు ఇక్కడ ఫుల్గా ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది చామంతి కొమ్మ. ఇది నాటి నేను 4 నెలలైంది. కొమ్మ కణుపులో నుంచి వేర్లు నేల దగ్గరికి పరిగెడుతున్నాయి. గాల్లోనే వేర్లు తయారయ్యి నేల వెతుక్కుంటూ ఆకర్షింపబడుతున్నాయి అన్నమాట. ఇది కూడా నాకు ఆశ్చర్యం అనిపించింది. కొమ్మలు కొన్ని పెడితే బతుకుతాయి, కొన్ని వేర్లతో పెడితే బతుకుతాయి, గింజలు పెడితే బతుకుతాయి అని తెలుసు. కానీ ఎయిర్ లేయరింగ్స్ కూడా నేను చాలా చేశాను. కానీ ఈ విధంగా జరగడం మాత్రం నేను మొదటిసారి చూస్తున్నాను. అయితే చామంతి కొమ్మలకి మనం ఎప్పుడు కటింగ్స్ చేస్తూ ఉండాలి. చేస్తూ ఉంటేనే చెట్టు చాలా ఎదుగుతుంది అనమాట. ఇక్కడ చూడండి, మొగ్గలు చూపిస్తున్నాను. ఎంతవరకు కటింగ్స్ చేసుకోవాలంటే మొగ్గలు వచ్చే వరకు వాటిని చిగురు తుంచుకుంటూనే వెళ్ళిపోవాలి. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది. అయితే మనకి మొగ్గలు వస్తాయని ఎలా తెలుస్తుంది, ఇంతవరకే ఆపేయాలి, ఇంతకుమించి కట్ చేయకూడదని ఎలా తెలుస్తుంది అంటే, మొగ్గ చుట్టూ చిన్న ఆకులు, అంటే అన్ని ఆకుల కంటే వేరుగా ఉండే ఆకులు 3 ఉంటాయి అన్నమాట. ఆ ఆకులు వచ్చినాయి అంటే చూసారా, ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, 3 ఆకులు వేరుగా ఉన్నాయి చిన్నగా, అంటే అక్కడ మొగ్గ వస్తుంది అనమాట. అక్కడ మనం గిల్లకూడదు. అయితే మన దగ్గర ఉన్న చామంతి చెట్టు తరతరాలు ముందుకెళ్ళాలంటే ఏం చేయాలి? నా దగ్గర ఇప్పుడు 16 రకాలు ఉన్నాయండి చామంతి మొక్కలు. ఇది ఒక రంగు. చిన్న చిన్న కుండీల్లో ఫస్ట్ వీడియో స్టార్టింగ్లో చూపించాను కదా, అవి 15 రంగులు. అవి రీసెంట్గా పెట్టాను. అయితే అవి ఇంకా పెద్ద పాట్స్లోకి మార్చలేదు నేను. వర్షాలు బాగున్నాయి కాబట్టి చిన్న పాట్స్లో ఉంచేసి కొద్దిగంత కంపోస్ట్ వేసాను అనమాట. ఇప్పుడు ఈ చెట్టు నిండా మొగ్గలు వచ్చే అవకాశం చాలా ఉంది. ఇప్పటికే చాలా వరకు వచ్చినాయి. అయితే మీ దగ్గర ఉన్న చామంతి మొక్కల్ని ఏ విధంగా ప్రాపగేట్ చేసుకొని తర్వాత సీజన్కి, తర్వాత తరానికి, అంటే ఎప్పటికీ ఉండిపోయేలా చేసుకోవచ్చు అంటే, ఫస్ట్ చిన్న కొమ్మ పెట్టుకున్న తర్వాత అది 8 అంగుళాలు వచ్చిన తర్వాత చిగుర్లు కట్ చేసేయాలి. అప్పుడు అక్కడి నుంచి 2 చిన్న కొమ్మలు వస్తాయి. అవి ఒక 5 అంగుళాలు పెరిగిన తర్వాత వాటి చిగుర్లు తుంపేసేయాలి. ఇలా ప్రతిసారి చేయడం వల్ల ఎంతవరకు తుంపాలి అంటే, తుంపుతున్న ప్రతిసారి మనం గమనించాలి ఏంటంటే అక్కడ మొగ్గలు వచ్చే అవకాశం ఏమన్నా ఉందా, చిన్న ఆకులు ఏమన్నా సన్నగా పొడుగ్గా ఉన్నాయి కనిపిస్తున్నాయా అని చూడాలి. కనిపిస్తున్నాయి అంటే ఇంకా తుంచకూడదు. అక్కడి నుంచి మనకు మొగ్గలు స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇది ఇలా చేయడం వల్ల సీజన్లో వందల కొద్దీ పువ్వులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఒక రకం. అయితే చెట్లని తర్వాత తరానికి వేరే మరి ఇంకొక కొత్త చెట్టుగా తయారు చేసుకోవాలంటే ఏం చేయాలంటే, 4 అంగుళాలు ఉన్న కొమ్మని కట్ చేసి ఇసుకలో పెడితే సరిపోద్దండి. మనకి మెన్యూరు, మట్టి ఇదంతా కూడా ఏం అవసరం లేదు. జస్ట్ ఇసుకలో పెట్టేస్తే ఒక 10 రోజులకి ఆ 4 అంగుళాల మొక్క వేర్లు వచ్చేస్తాయి. వేర్లు వచ్చిన తర్వాత దాన్ని జాగ్రత్తగా వేరే పాట్స్లోకి మార్చుకోవచ్చు. ఈ విధంగా ఒక చెట్టు నుంచి ఎన్ని చెట్లైనా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా మనం చేసుకోవాలి. అయితే వర్షాలు పడినప్పుడు సీజన్ ఉంటుంది కదా ప్రతి చెట్టుకి, అలా ఈ సీజన్ ఉన్నప్పుడు మాత్రమే ఈ కటింగ్స్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎండాకాలంలో చేస్తే చనిపోతుంది. వర్షాలు పడినప్పుడు పూలు రావడానికి ఒక 3 నెలల ముందు నుంచి ఇలా మనం ఎంత పెరిగినా చెట్టు అన్ని పూలు వస్తాయి అన్నమాట. అంటే మొగ్గలు వచ్చే వరకు మనకు అవకాశం ఉంది తుంచడానికి చిగుర్లు. మొదటగా 8 అంగుళాలు పెరిగిన తర్వాత మొదటి చిన్నగా చిగుర్లు కట్ చేయాలి. చూడండి చూపించాను కదా అలా. తర్వాత అక్కడి నుంచి 2 కొమ్మలు వస్తాయి. ఆ 2 కొమ్మలు 5 అంగుళాలు పెరిగిన తర్వాత ఆ చిగుర్లు తీసేయాలి. మళ్ళీ అక్కడి నుంచి 5 అంగుళాలు పెరిగిన తర్వాత చిగుర్లు తీసేయాలి. ఇలా ఎంతవరకు అంటే మొగ్గలు వచ్చేంత వరకు చేసుకోవచ్చు. ఈ వీడియోలో చూడండి. ఇంకో విషయం ఏంటంటే నాకు చాలా ఆశ్చర్యం కలిగించిన విషయం, నేల మీద పెట్టిన చెట్ల కంటే కుండీలో పెట్టిన చెట్లు చాలా బాగా ఎదుగుతున్నాయి విచిత్రంగా. అంటే ఇక్కడ మన్ను చాలా జిగురుగా ఉంది, చాలా గట్టిగా ఉంది, నీరు ఇంకకుండా పైన పైన బురదలాగా ఉందన్నమాట. కుండీల్లో అయితే మనం కంపోస్టు, మళ్ళీ ఇంట్లో ఉన్న వ్యర్థాలు, కూరగాయల వ్యర్థాలు వేస్తాం కాబట్టి లూజ్గా ఉంటుంది కదా సాయిల్, దానివల్ల అనమాట. చెట్లకి ఎప్పుడు కూడా నీరు డ్రైన్ అయ్యే అవకాశం ఉంటే బాగా ఎదుగుతాయి. నీరు డ్రైన్ కాకుండా ఉందనుకోండి కుళ్ళిపోతాయి. వేరు వ్యవస్థ కుళ్ళిపోయిందంటే చెట్టు పాడైపోద్ది. చుట్టూ నేను ఇప్పుడు పెట్టిన ఈ వీడియోలో చుట్టూ కనిపిస్తుంది చూసారా, నేల మీద పల్లీల చెట్లు వేసాను చూసారు కదా. Thank you friends, thank you for watching. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీ ఇంట్లో కూడా ఇలా గులాబీ కొమ్మలకి వేర్లు వస్తే కామెంట్ చేయండి, నేను చూసి సంతోషిస్తాను.